Audio Jungle.
చావంటే నువ్వు కాదా నిజమైన దోపిడీదారివి? మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తానే ఉన్నారు, మాలల తెలివైన వాళ్ళు, వీళ్ళకి ప్రశ్నించే తత్వం ఎక్కువ, వీళ్ళు దోచుకుంటున్నారని. మరి మీ మామగారైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ సై అంటే నేను మా మామ మీద పోటీకి సిద్ధం అని చెప్పి చెప్పి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా మిగిలిన నువ్వు ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ తొక్కి వాళ్ళని మోసం చేసి ఈరోజు ముఖ్యమంత్రి పదవి దోచుకోలేదా నువ్వా? లేకపోతే చదువుకుని టాలెంట్తో పైకి వచ్చినట్టు మాలలు మేమా దొంగలమా? మీ ఇద్దరు నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి ఎంత అయితే ఉంది. మొన్న వర్గీకరణ మీద అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు మాల ఎమ్మెల్యేలందరూ కూడా మరి భయపడ్డారో లేకపోతే పెట్టిన డబ్బులు సంపాదించుకోవాలనుకున్నారో పదవులకి కక్కుర్తి పడ్డారో కానీ మీరు నిజంగా మీ జాతికి ద్రోహం చేశారు. జాతి ద్రోహులుగా మన తీర్మానం చేసిన మాల ఎమ్మెల్యేలు అందరూ కూడా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మొన్న అసెంబ్లీలో ఎవరైతే వర్గీకరణకి తీర్మానం చేసి మాలలు ఉండారో వారిని జీవితంలో అసెంబ్లీలోకి అడుగు పెట్టని ఖచ్చితంగా మిమ్మల్ని ఓడించి తీరుతాం. ఇప్పటి వరకు ఒక అంబేద్కర్ వాదిగా దళితులందరూ కలిసి ఉండాలి అనేటువంటి వాదంతో ఉన్నటువంటి నేను ఏ రోజు కూడా మాల సామాజిక వర్గాన్ని ఒక పార్టీకి ఓటేయమని ఇప్పటివరకు నేను చెప్పలేదు. ఎందుకంటే ఓటు అన్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఒక బ్రహ్మాస్త్రం, అది స్వచ్ఛందమే కానీ నిర్బంధం కాదు, కాకూడదని చెప్పి నేను అనేక సందర్భాల్లో చెప్పాను. కానీ ఈరోజు నా మాల జాతి ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో మాలల్ని బట్టలు ఊడదీసి మాల జాతిని బజారుకి ఈడ్చిందో ఆ ప్రభుత్వాన్ని మాలలు వ్యతిరేకంగా ఓటు చేయమని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ రోజు పిలుపునిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వాలే కొనసాగితే నిజంగా మాల జాతి ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంతరించిపోయే పరిస్థితి ఉంది కనుక ఖచ్చితంగా అటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్ర కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, దాన్ని సహకరించిన మోడీ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇది ఏదైతే మాలల్ని అణిచివేతకు కంకణం కట్టుకున్న రాజకీయ పార్టీలు ఉన్నాయో వీటిని సర్వనాశనం చేసేంత వరకు కూడా మాల జాతి నిద్రపోకూడదని, ఆ రకంగా మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మాలలు ఒక్కసారి మీరు ఆత్మ విమర్శ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతో ఉంది. ఓ పక్కన నీ జాతి తగలబడతా ఉంటుంటే మీరేడ జై చంద్రబాబు జై లోకేష్ అని మీరు స్లోగన్స్ ఇస్తా ఉంటుంటే ఇంతకు మించిన సిగ్గుమాలిన పని ఇంకోటి ఏమన్నా ఉందా? పోనీ ఆ పార్టీలో ఉంటే మీరు జై జైలు పలుకుతూ బానిసలాగా బతుకుతున్నారా? ఏమన్నా సముచిత స్థానంతో మీరు జీవిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మేము ఏ పార్టీలకి ప్రతినిధులు కాదు. ఏ పార్టీ పంపిస్తే మేము ఈ రోజు ఇక్కడికి రాలేదు. నా జాతికి జరుగుతున్న అన్యాయానికి నా జాతికి తెలియజేస్తూ ఏ ఎలక్షన్లు జరిగినా, స్థానిక సంస్థలు జరిగినా, రాబోయే అసెంబ్లీ పార్లమెంట్ జరిగినా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని పతనంగానే ఈ మాల మహానాడు ఒక లక్ష్యంగా టార్గెట్ చేసి ముందుకు ఉద్యమాలు పోరాటాలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. Thank you. జై భీమ్, జై మాల. అన్నవరపు కిషోర్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు. సహజంగా ధైర్యంతో, సాహసంతో, ప్రశ్నించే తత్వంతో పుట్టిన మాలల్ని ఎలాగైనా నాశనం చేయాలని ఒక కుట్రలో భాగమే ఈ వర్గీకరణ.
లోగోలు దగ్గర పెట్టు కొద్దిగా.
ఈ వర్గీకరణకి వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఎలాగైనా అంబేద్కర్ వాదులైనటువంటి మాలల్ని అణిచివేయాలనేటువంటి ఒక కుట్రతో మందశ్రీ మందకృష్ణ మాదిగతో కలిసి ఆయన పంతం నెగ్గించుకున్న వైనం న్యాయస్థానాలన్నీ కూడా ఈరోజు సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. తెలంగాణలో మాదిగల ఓట్ల కోసం ప్రధానమంత్రి మోడీ గారు కూడా వర్గీకరణకు సై అంటాం.
లోగో తిప్పన్న కొద్దిగా.
అసలు వర్గీకరణ సిస్టమ్ మీద అవగాహన లేని, ఎస్సీ రిజర్వేషన్లు ఏ ప్రాతిపదిక మీద ఇచ్చారో తెలియని డూడు బసవన్న గుగ్గిలు తింటావంటే సై అనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ కూడా కలిసి ఈరోజు మాలల్ని అణిచివేసే కుట్ర చేస్తూ ఉన్నారు.
ఇట్లా తిప్పు.
ఇది సభ్య సమాజం అంతా కూడా గమనిస్తూనే ఉంది. వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చి సంవత్సరం అయ్యి అవ్వంగానే రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మాలలు చాలా తెలివైన వాళ్ళు, దోపిడీ దొంగలని. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో మీకంటే తెలంగాణలో ఎంతోమంది సీనియర్లు ఉండి పార్టీ కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు త్యాగాలు చేసినటువంటి పురుషోత్త రెడ్డి గారి లాంటి వాళ్ళని అణగదొక్కి నువ్వు
ఉపాధ్యాయ భవన్ వాయిస్ తీసుకుంటున్నా, వాయిస్ తీసుకుంటున్నా. ఉపాధ్యాయ భవన్.
వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. ఆ అన్నగారికి ఎక్కడ చేయలేదు గుర్తుపెట్టండి. ఇప్పుడు మన పక్క జిల్లా అనేటువంటి తొలి గడప అనబడే కడప నుంచి వచ్చిన జిల్లా అధ్యక్షుడు, బాగా మంచి వాక్చాతుర్యం ఉన్నవారు. ఆయన అనుభవాలను, ఆయన సందేశాన్ని మన జిల్లా వాసులకి కొద్దిగా ఇవ్వాలని కోరుతున్నాను.
జై భీమ్.
జై భీమ్.
ఇక్కడికి విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు, గౌరవనీయులు, యథార్థవాది, ఈ సుగుణాలు ఉన్నటువంటి వ్యక్తి అన్నవరపు కృష్ణ గారికి, అలాగే అనంతపురం జిల్లా మాజీ అధ్యక్షులు మూర్తన్న గారికి, మరి చలపతి గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి సహోదరి విజయలక్ష్మి గారికి, సుందరమన్న గారికి, నూతన అధ్యక్షులు గోకులరాజు గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మరి మీడియా మిత్రులకు అందరికీ, సోదరీమణులకు, కడప నుంచి ఇచ్చేసినటువంటి నా తోటి మిత్రులకు కూడా నేను జైభీం తెలుస్తున్నాను. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పదవి అంటే కేవలం ఆ పదవి ఆ బరువు బాధ్యతలు ఎలా ఉంటాయో ముఖ్యంగా మొదటిగా మనం ఆలోచన చేసుకోవాలి. పదవి తీసుకోవడం, దానికి న్యాయం చేయకుండా పోవడం, ఇవి పదవి తీసుకున్నా కూడా వ్యర్థమే. రెండు సంవత్సరాల క్రితం కడపలో కిషోరన్న గారు వచ్చి నూతన కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీలో నన్ను జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అంటే నాలో ఆ పవర్ ఉందని కాదు, ఆ గుణాలు ఉన్నాయని కాదు, మరి ఎందుకు ఎన్నుకున్నారో నా వ్యక్తిగతం అన్నగారు కూడా తెలియదు. అయితే పదవి తీసుకున్న తర్వాత ఆ పదవికి న్యాయం చేసేటట్లయితే మనం ఆ పదవి తీసుకోవాలి, లేకపోతే మనకు ఆ పదవి అక్కర్లేదు. ఎందుకంటే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఒడిదుడుకులు ఆ పదవి తీసుకున్న తర్వాత ఎవరికి న్యాయం చేయాలో తెలియదు, ఎవరికి అన్యాయం జరుగుతుందో తెలియదు, మన ద్వారా కొంతమంది ఇబ్బంది పడేటువంటి వారు కూడా ఉంటారు. అవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళాలి. చాలా బరువు బాధ్యతలు. నిజంగా ఇక్కడ చాలామంది అనుభవజ్ఞులు ఉన్నారు, నాకంటే అనుభవజ్ఞులు ఉన్నారు అనంతపురం జిల్లాలో. వారందరికంటే నేను ఎక్కువేం కాదు. ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చి స్టేజ్ మీదకి వచ్చి ఇక్కడ మాట్లాడగలుగుతున్నానంటే అది నిజంగా కిషోరన్న గారి యొక్క దానమే నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాను. ఆలోచన చేద్దాం, కులం ముఖ్యం. మన కులంలో మన వాడు సాటి వాడు ఎదుగుతూ ఉంటే మన ఇంట్లో వాడే మనల్ని కంట్లో పుల్ల పొడుస్తూ ఉంటాడు. చాలా వస్తాయి ఇవి. చేసే మంచి పనులు కూడా చేయనీయకుండా చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి. ఇవన్నీ ఆలోచన చేసుకొని ముందుకు వేసినప్పుడే నిజమైనటువంటి విజేతగా, కార్యకర్తగా మనం ఈరోజు నిలవగలుగుతాం. ఆలోచన చేయండి. ఇప్పటి వరకు కూడా కడపలో ఇంకా సమస్యలు ఉన్నాయి, వాటిని అన్నిటి కూడా ఎదుర్కొంటున్నాం, సేవ చేస్తున్నాం. కానీ మేము చేసేటువంటి సేవ కడపలో నలుగురు నలుగురు వ్యక్తులు ఉన్నాము. ఆ నలుగురు వ్యక్తులు కూడా ఉచిత సేవ చేస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా మేము ఎవరి దగ్గర పది రూపాయలు డబ్బులు తీసుకోకుండా మాకు తెలిసిన వెంటనే వెళ్ళి అక్కడికి వెళ్ళి పరామర్శించి ఏం జరిగింది అని స్టేషన్కి వెళ్ళి పెద్ద నాయకులతో కానీ ఎవరితో కానీ మాట్లాడి ఆ సమస్యను పరిష్కారం చేసేటువంటి సత్తా కలిగి ఉన్నాం ఈరోజు. అయితే కిషోరన్న టీం రాష్ట్రంలో ఇంకా బలపడాలని నేను ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. మొత్తం రాష్ట్రం అంతా కూడా కిషోరన్న టీం బలపడిపోవాలి. కేవలం ఒక అనంతపురం, ఒక కడప ఇవి మాత్రమే కాదు, మొత్తం అంతా కూడా కిషోర్ అన్నట్టు ఉండాలి. ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్రం అంతా వ్యాప్తి చెందింది. అన్నవరపు కిషోర్ గారంటే ఒక గుర్తింపు ఉంది. అన్న ఇంకా పైకి ఎదగాలనేటువంటి ఉద్దేశంతో మనం కూడా కార్యకర్తలుగా పనిచేయాలి. జాతి కోసం పనిచేస్తా ఉన్నారు. అంబేద్కర్ గారు ఆ రోజు ఎలాగైతే జాతి కోసం పనిచేశారో ఈరోజు కిషోర్ గారు కూడా రాష్ట్రంలో ఆ విధంగా పనిచేస్తా ఉన్నారు. నిజంగా కొన్ని కొన్ని చరిత్రలు చూస్తే అంబేద్కర్ గారి నుంచి ఉన్నటువంటి ఆస్తి, తల్లి, భార్య బిడ్డలను కూడా పోగొట్టుకొని జాతి కోసం పనిచేశాడు. విదేశాల్లో ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉన్నారు దేవుళ్ళలాగా. కానీ మన దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ఒక ఊతపదం అయిపోయింది. అంబేద్కర్ అంటే ఎందుకు మనకెందుకు బాగా చరిత్ర కలిగినటువంటి వ్యక్తిని ఈరోజు పక్కన పడేస్తా ఉన్నారు. సిగ్గు మానం లేక రాజ్యాంగం రాసేవాడు ఎవడు లేక ఉంటే విదేశాలకు వెళ్ళారు. అయ్యా మా దేశానికి రాజ్యాంగం రాయ్యా, మేము రాజ్యాంగంతో మా దేశాన్ని అభివృద్ధి చేసుకుంటాము అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు అన్నారు అక్కడ, మీకేమైనా కొంచెం బుద్ధి ఉందా? మీ దేశంలో గొప్ప నాయకుడు ఉన్నాడు, రాజ్యాంగం రాసేటువంటి వ్యక్తి, అనుభవజ్ఞుడు, దళితుల కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు, ఆయన వదిలిపెట్టుకుని మా రాష్ట్ర మా దేశానికి వచ్చారండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మిత్రులారా, నాకు అనుభవం తక్కువ అయినా కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ కొన్ని కొన్ని విషయాలు. సమయం ఎక్కువగా లేదు కాబట్టి అందరం కూడా బాధ్యతలు తీసుకున్నాక ఆ బాధ్యతకు కట్టుబడి పనిచేయాలనేది మీరు నేర్చుకోండి. కేవలం బాధ్యత తీసుకొని మనం ఇంట్లో కూర్చుంటే ఇక్కడ అట్లే ఉండిపోతుంది. మన కులానికి ఏం న్యాయం చేయలేకపోతాం, ఏం చేయలేం. అలాంటప్పుడు మనకు బాధ్యత అవసరం లేదు, పదవి అవసరం లేదు. పదవి తీసుకున్నాక ఆ పదవి కట్టుబడి ఎవరైనా సరే మన దగ్గరకు వచ్చినప్పుడు వారికి సహాయం చేసేదానికి కాస్త సమయం కేటాయించండి. మనకు ఎన్నో పనులు ఉంటాయి. సహోదరుడు మన మాలమహానాడు అధ్యక్షుడు ఉన్నారంటే పరిగెత్తుకుంటూ వస్తారు మన వాళ్ళు సహాయం చేయడానికి ఏదన్నా కావాలంటే. అలాంటప్పుడే మనం స్పందించి వారికి చేసేటువంటి మేలు ఎప్పుడు కూడా నిరంతరం ఉండిపోతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు అన్నవరపు కిషోరన్న గారు, మరి అనంతపురం జిల్లా అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, సహోదరులు, మీడియా మిత్రులకు, మరి నాతోటి మీ అందరి సభ్యులందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను.
పనిచేసి మాల మహానాడుని ఇందాక అన్నవరపు కిషోర్ గారు చెప్పినట్టు మన పేరు పెట్టినట్టు కొన్ని ఆదర్శాలతో కూడుకున్నటువంటి సమా ఆదర్శాలతో కూడుకున్నటువంటి కొన్ని పదాలు ఆయన చెప్పగలుగుతారు. ఆయన ఆరోగ్యంలో, ఆయన సారథ్యంలో మనమని అవి విని కొద్దిగా ఇప్పటి నుంచైనా ఆ సిస్టంలో కొద్ది కాకపోతే కొద్దిగా బయలుదేరి మనం పోయి మాలవారిని ముందుకు తీసుకుపోయి మళ్ళా పునర్జీవం పోయాల్సిందిగా ఇక్కడున్న కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి జిల్లా అధ్యక్షుడు చలపతి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల. నన్ను గత ఆరు సంవత్సరాల నుంచి మా బావ రామ్మూర్తి బావ ముందు జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పుడు జిల్లా అధ్యక్షుడి నుంచి తప్పుకొని నన్ను ఎన్నుకున్న అప్పటి నుంచి ఆ రోజు అన్నవరపు కిషోర్ అన్నగారు నన్ను జిల్లా అధ్యక్షుడు చేసినప్పటి నుంచి ఆరు సంవత్సరాలు పైబడైంది. ఇప్పుడు కొన్ని యూత్ ముందుకు వస్తుంది. ఆ యూత్ని ముందుకు పోవాలని కొత్త జిల్లా అధ్యక్షుని ఎన్నుకోవాలని పెద్దలతో మాట్లాడినప్పుడు మీ ఇష్టం చలపతి అని అన్నగారు అనడం, మంచోళ్ళని ఎన్నుకోండి అనడం, ఈ ప్రోగ్రాంకు సహకరించినందుకు అన్నగారిని నన్ను నా మాట కాదని కాదనకుండా వచ్చినందుకు, నాకు ఇన్ని సంవత్సరాలుగా నన్ను జిల్లా అధ్యక్షుని ఎన్నుకొని సహకరించినందుకు అన్నవరపు కిషోర్ అన్న గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇన్నాళ్ళు జిల్లా అధ్యక్షులుండి నా చేతనైనంత వరకు సాయం చేసినాను. కొంతమందికి ఇబ్బంది కలిగి ఉండొచ్చు, కొంతమంది మంచి చేసినాను. కానీ కొన్ని అణగారికల్లా నా వ్యక్తిగత కారణాల వల్ల కొన్ని చేయలేకపోయినాను. కాబట్టి ఇప్పుడు యువరక్తం కవుల్లో యూతులు ముందుకు రావాలని కోరుకొని వాళ్ళని అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాము. కొత్తగా అన్నవారు కిషోర్ అన్న ఆధారంలో ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు ఇప్పుడు చలపతి గారు మీకు సుపరిచితులే. ఆరు సంవత్సరములుగా జిల్లా అధ్యక్షుడిగా ఉండి లేకపోయినా మనమంతా బీదవాళ్ళం, ఎవరికి మనకు పైనుంచి డబ్బులు ఇచ్చేవాళ్ళు, పక్క నుంచి ఇచ్చేవాళ్ళు లేరు. ఉన్నది ఇంట్లో తిని ప్రజల దగ్గరికి వచ్చి ప్రజలతో పనిచేసి వాళ్ళ పెట్టిన అన్నం తిని పనిచేసే వాళ్ళమే మనమంతా. అయినా ఆరేళ్ళు దిగ్విజయంగా తనకు చేతనైన మటుకు అందరికీ చేయలేము న్యాయం, కొంతమందికే చేయగలము. అట్లా ఎవరు వచ్చిన ఆశ్రయించిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు చలపతి. ఆ మంచి పేరుతోనే ఈరోజు జిల్లా కమిటీని గోగుల గారికి అప్పచెప్పి నేను ఆ స్టేట్ కమిటీలోకి ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సభ తరపున నేను జిల్లా మాజీ జిల్లా అధ్యక్షుడు గారికి ధన్యవాదాలు చేస్తున్నాను. కమలాపురం, కమల నాగరూరు ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరికీ, దూరాబాద్ నుంచి వచ్చినారు, తర్వాత రాయదుర్గం నుంచి వచ్చారు, కళ్యాణదుర్గం నుంచి వచ్చారు, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు దరిమిల, ఇల్లూరు, ఇవన్నీ వీళ్ళందరూ ఇట్లే సహకరిస్తూ రేపు రాబోయే కాలంలో మీరు కూడా కొత్త జిల్లా అధ్యక్షులతో పని చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు కొత్త జిల్లా అధ్యక్షులు గారు నాలుగు మాటలు మాట్లాడాలి.
అందరికీ జై భీమ్, అందరికీ జై మా. ఇక్కడ వచ్చిన స్టేజ్ మీద ఉన్న వారు పెద్దలు కిషోర్ అన్న గారికి, రామ్మూర్తి అన్న గారికి, గారికి, ఇక్కడ కడప జిల్లా అధ్యక్షుడు అధ్యక్షుడు తిరుపాలన్న గారికి, అక్క మహిళా అధ్యక్షురాలు మన జిల్లాకి విజయలక్ష్మి గారికి, సీనియర్ నాయకుడు సుందరం సార్ గారికి, ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్దవారికి, సీనియర్ నాయకులు ఎవరైనా ఉన్నారు, అందరూ ఉన్నారు, వారికి అట్లానే పిలిచిన వెంటనే మీరు అందరూ వచ్చినందుకు మరొకసారి మీకు thanks చెప్తున్నాను. ఎందుకంటే మన జాతిని, మన కులాన్ని ఉనికి కాపాడుకోవాలని చెప్పి ఈరోజు ఈ సదస్సు పెట్టడం జరిగింది. మీరందరూ మా కోసం పిలుస్తాను వచ్చినందుకు మీకు ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన జాతిలో ఎక్కడికి పోయినా ఎక్కడున్నా కూడా మాలలు లేరు, తక్కువ ఉన్నారు, మీరు మాల ఉనికిని కాపాడలేకపోతున్నారు, మీరు మా ఏరియా వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు అని చెప్పేసి అనడం వలన మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దయచేసి మేము మీకు ఎవరికైనా కూడా ఏ విషయంలో అయినా సహకరిస్తాము, మీరు కూడా మాకు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు పెద్దవారందరూ మాకు పిల్లవాళ్ళకు తోడుగా ఉంటే మేము ముందడుగేయగలము. దయచేసి ఈ యొక్క విషయంలో మీరు ఏదైనా మేము తెలియక ఏదైనా మాట్లాడినా కూడా మమ్మల్ని క్షమించి క్షమించాలని కోరుతున్నాము.
చేస్తూనే ఉన్నాము. ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క స్టైల్లో పని చేస్తున్నారు. మాకు ఇంతకు ముందు ఉండే వాళ్ళు గౌరవించలేదు, మాట్లాడిన పాపాలు కూడా బాగాలేదు. అందుకని ఈ సందర్భంగా మాది ముందు నుంచి పివి రావు గారు అది ఇక్కడ లేకుండా చేయాలని చూస్తే నాకు పిల్లలు చనిపోయి మళ్ళా కొత్త కమిటీ పెట్టి ఎట్లా తిరిగి పివి రావు గారి ఆశయాల కోసం పనిచేయాలని యూత్కు ఇస్తే మేమంటే వయసు అయిపోయి సరిగ్గా కనపడక బాగాలేకున్నాము. యూత్ అన్నా అయితే బాగా పని చేస్తారనే ఉద్దేశంతో ఓబులరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. మీరు కూడా అందరూ ఓబులరాజుకు సహకరించి, ఆయన మీకు సహకరించి ఎనీ టైం కూడా యూత్ కాబట్టి కొంత మంచి ఇతను కూడా ఇంత గతంలో కూడా జనశక్తి విప్లవ పార్టీలో పనిచేసింది, కొంత హుషారుగా ఉన్నాడని మేము అనుకోవడం జరిగింది. మీరు కూడా సహకరించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రామ్మూర్తి గారికి ధన్యవాదాలు.
కిషోర్కు ఉండేటువంటి గుడ్ నేమ్ ఏంటంటే క్యారెక్టర్ చూస్తాను కానీ పదవులు అమ్ముకునే నేచర్ నాకైతే లేదు ఇప్పటి వరకు. ఎంతో మంది కాంపిటీషన్ వచ్చినప్పుడు నేను ఇంత ఇస్తాను అంత ఇస్తాను నాకు పదవి ఇమ్మంటే పనిచేసేవాడికే నేను పదవి ఇచ్చాను.
అన్నవరపు కిషోర్ నాయకత్వం, అన్నవరపు కిషోర్ నాయకత్వం.
వాళ్ళు పని చేయకపోయినా పర్లేదు కానీ జాతిని తాకట్టు పెట్టేవాళ్ళు కాకుండా జాతి కోసం పనిచేస్తూ జాతి సమస్యల మీద మీరందరూ కూడా స్పందించాలని కోరుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక జై భీములు తెలియజేస్తాను. Thank you.